అప్పుడప్పుడు న్యాయం కావాలనో, డిమాండ్లు తీర్చాలనో జనాలు రోడ్ల మీదకెక్కి ధర్నాలు, రాస్తారోకోలు, నిరసనలు చేసుడు కామన్. ఇక అట్లా చేసినప్పుడు పోలీసోళ్ళు వచ్చి మొదాలు మంచిగా నచ్చజెప్పి ఆడికెళ్ళి లేపాలని చూస్తారు. ఇనకుంటే మీ మీద కేసులు అవుతాయి అని బెదిరిస్తారు కూడా. అట్లా కూడా ఇనకుంటే లాఠీలకు పని చెప్తారు. ఆ తర్వాత ఇంకా షాన్నే ఉంటాయి కదా, సామబేద దండోపాయాలు అన్నట్టు ఏడైనా అదే పద్ధతి పాటిస్తారు పోలీసోళ్ళు. కానీ డైరెక్ట్గా దండోపాయానికి దిగి పబ్లిక్ తోటి ఉల్టా దండోపాయం కూడా చేపించుకుంది ఒక సీఐ మేడం. చూడు రియాన్నో.
చూసిర్రా, చిన్నప్పుడు ఈ స్కూల్లో సైన్స్ సబ్జెక్టుల చర్యకు సమానమైన ప్రతిచర్య ఉంటదన్న న్యూటన్ గమన సూత్రాలను సరిగ్గా చదవలేదో మర్చిపోయిందో గాని మాట్లాడుతందుకని ముంగడికొచ్చిన పిల్లగాని చెంప పంటి సరుపు జరవంగానే మళ్ళా ఉల్టా 3-4 జరిసిర్రు. అంటే అట్లకెళ్ళి సమానమైన ప్రతిచర్యతో పాటు ఎక్స్ట్రా ప్రతిచర్య కూడా వచ్చిందన్నట్టు. మధ్యప్రదేశ్ రాష్ట్రం టికమగఢ్ జిల్లాలున్న దర్వగాన్ అనే ఊళ్ళే జరిగింది ఇట్లా. ఇంతకు పంచాయతీ ఎట్లొచ్చిందంటే, మొన్న రాత్రి 50 ఏళ్ళ ఒక రైతుకు రోడ్డు మీద టక్కరైందట. ఎవడో గుద్దిపోయిందట. అయితే ఆ గుద్దినోళ్ళను గుర్తుపట్టి అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలని చచ్చిపోయిన ఆ మనిషి సుట్టపోళ్ళు ఎరుకున్నోళ్ళంతా రోడ్డెక్కి ధర్నాకు దిగిర్రు. ఇక ఎట్లుంటది, ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, ఎక్కడి బండ్లు అక్కడ ఆగిపోతే ముచ్చట పోలీసు వాళ్ళకి ఎరికై ఊరికొచ్చిరిగా. ఇక మరి వచ్చినామె నిమ్మలంగా మాట్లాడి ఆ బాధలున్నోళ్ళను ఓదార్చి తగిన న్యాయం చేస్తాం మీకు అని చెప్పి ఓ 4 మాటలు చెప్తే పంచాయతీ ఆడికే ఒడిచిపోవు. అయ్యేది పోయేది తర్వాత గాని ఏదో చెప్దామని వచ్చిన పిల్లగాని పట్టుకొని నువ్వెంత పోరనివిరా, నాకే చెప్పేటంత పెద్దోన్వా అన్నట్టు సరుపు జరిచి ఉల్టా రిటర్న్ గిఫ్ట్లు దండిగానే అందుకుంది ఇట్లా. ఇదే వేరే వేరే పంచాయతీనైతే చాలా పెద్దగా లాఠీ చార్జ్ చేసి అందరినీ అరెస్ట్ చేసి లోపట ఎత్తుండే కావచ్చు. కానీ వాళ్ళ ధర్నాలో కూడా న్యాయం ఉంది కదా అని అందరూ ఉల్టా మర్రవాడి మాట్లాడేటాళ్లకు పోలీసు వాళ్ళ జర్రంత తగ్గి మేడం గారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని మాటిచ్చిరట. పాపం యాక్షన్కు రియాక్షన్ ఇంత స్ట్రాంగ్గా ఉంటుందని అస్సలు అనుకోనట్టుంది మేడం. అందుకే ఎప్పుడు అధికార బలాన్ని భుజబలాన్ని కాదు, అప్పుడప్పుడు బుద్ధి బలాన్ని కూడా వాడుకుంటూ ఉండాలి సందర్భాన్ని బట్టి అని మంచి పాఠమే నేర్చుకుంది కావచ్చు ఈ అనుభవంతో.